హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. తుంగభద్ర డ్యాం నుండి నీటి విడుదల సందర్భంగా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. బుధవారం కర్నూలు మండలం సుంకేసుల బ్యారేజ్లోని నీటి ప్రవాహాన్ని కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు, ఇరిగేషన్ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పరిశీలించారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఉమ్మడి కర్నూలు జిల్లా ముస్తాబయ్యింది. రాయలసీమ ముఖద్వారమైన కొండారెడ్డి బుర్జు త్రివర్ణ పతాకాన్ని ప్రతిబింబిస్తూ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కొండారెడ్డి బుర్జు మొత్తాన్ని ఎల్ఈడి లైట్లతో అందంగా అలంకరించారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా కొండారెడ్డి బుర్జు నుండి అవుట్డోర్ స్టేడియం వరకు నిర్వహించిన ర్యాలీని కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజుతో కలిసి జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. ఈ కార్యక్రమంలో నగర mayor B Y Ramaiah, assistant trainee collector Challa Kalyani, జిల్లా పరిషత్ సీఈఓ, షెట్కూర్ సీఈఓ మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
నిరసిన.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా గూడూరు పట్టణంలో chairman Julpala Venkateswarlu, municipal manager Ravikumar, A E Narasimhulu మరియు శానిటరీ ఇన్స్పెక్టర్ రవి, మెప్మా టీఎంసీ సూర్యనారాయణ మరి సిబ్బంది ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. గూడూరు పట్టణంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ రామాంజనేయులు ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయసింహారెడ్డి, ఎంఈఓ సునీలమ్మ, పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. బుధవారం కలెక్టరేట్లోని జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో నూతన కర్నూలు జిల్లా జాయింట్ కలెక్టర్గా డాక్టర్ బి నవ్య బాధ్యతలు స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ను కలిసి అభినందనలు తెలిపారు.